ఈ ప్రపంచంలో నాలుగు రకాల మనుషులు ఉన్నారు. సరసజనులు, ప్రాజ్ఞజనులు, దుష్టజనులు, కలుషజనులు. తప్పులెంచక సర్వమొప్పుగా భావించి శ్లాఘించుచుందురు సరసజనులు. తప్పును తప్పుగా ఒప్పు నొప్పుగా ప్రకటించుచుందురు ప్రాజ్ఞజనులు. ఒప్పును తెలియక తప్పుగా భావించి దూషించుచుందురు దుష్టజనులు. ఒప్పులన్నీ బలిమి తప్పులుగా చేసి కలహించుచుందురు కలుషజనులు. వెనుక చూడ మూడింట నొక రీతి కలదు. నాలుగవ స్థాయి ఎందున్న నరుని నరేయ వానికంటెను ఘన రాక్షసుడే మేలు. నాలుగు రకముల మనుషులు. సరసజనులు, వీళ్ళకి ఏమి తప్పులు కనబడవు, ఏం చేసినా క్షమిస్తూ ఉంటారు. ప్రాజ్ఞజనులు తప్పును తప్పుగా ఒప్పును ఒప్పుగా భావిస్తారు. దుష్టజనులు, ఈ దుష్టజనులకు చేసే పనులు తప్పుగా కనబడతాయి, తప్పుగా భావిస్తారు. ఇంకొక రాక్షసుడున్నాడు, కలుష జనులు అంటారు. ఎంత మంచి చేసినా తప్పుగా ప్రకటిస్తారు, ఏమి చేసినా నిందలు వేస్తారు. నిందలు వేసేదే వాళ్ళ స్వభావమే ఉంటుంది. ఈ నాలుగు విధములైనటువంటి మనుషులు సమాజంలో మనకు తారసపడతారు. మనిషి యొక్క మనస్తత్వం ఆ రీతిగా ఉంటుంది. అందరి మనస్సు ఒకే రీతిగా ఉండదు. కాబట్టి ఈ కలుషత్వము పోగొట్టుకొని దుష్టత్వము విడనాడి ప్రాజ్ఞత్వానికి వచ్చి దాని నుంచి సరస జనులుగా మార్పు చెందితే జీవనం ధన్యమవుతుంది అంటారు. ధర్మరాజుకు శ్రీకృష్ణుడు, రే నాయన పోయి ఒక చెడ్డవాడిని పట్టుకురమ్మంటాడు. దుర్యోధన పిలిచి ఒక మంచివాడిని పట్టుకురమ్మంటాడు. ఎక్కడికి పోయి వెతికినా ఏదో ఒక మంచితనం కనబడితే ఉంది ధర్మరాజుకు. తిరిగి తిరిగి అలసిపోయి వస్తాడు. దుర్యోధను కూడా వెతుకుతాడు, వాడికి ఎక్కడ మంచివాడు కనబడు, ఏదో ఒక లోపం, మనసంతే మహాదేవ, ఏదో ఒక దోషం, ఏదో ఒక లోపం కనబడుతుంది. కృష్ణుని దగ్గరికి వచ్చి ధర్మజుడు అంటాడు, కృష్ణ, ఈ సమాజంలో ఈ లోకంలో నాకు ఎవడు చెడ్డవాడే దొరకలేదు, ఏదో ఒక మంచి గుణం ఉండనే ఉంది. ఎంతోమందిని పరిశీలించి పరీక్షించి చూసినాను, చెడ్డవాడు లేడు. అదే దుర్యోధనుడు వచ్చి అంటాడు, ఛ, ప్రపంచంలో మంచి వాళ్ళే లేరు, ఏదో ఒక లోపం ఉంది, దోషం ఉంది అంటే. దీనికి కారణం ఏమంటే వాళ్ళ వాళ్ళ మనస్తత్వం ఆ రీతిగా ఉంది.
అందుకే మన చెడ్డ గుణాలన్నీ తొలగించుకుని నీటైన బాట గురుమార్గంలో ప్రయాణం చేయాలి. గురుమార్గం చాలా శ్రేష్టమైనటువంటిది.